హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి, మీరు కూడా బాగున్నారనుకుంటున్నాను. నేను నిన్న వీడియోస్లో చెప్తానే ఉన్నాను కదండి, నేను మా ఊరు వెళ్ళాను, మా అన్నయ్య వాళ్ళ అబ్బాయిది పంచకట్లు ఫంక్షన్ ఉంది 7వ తారీఖున అని. యాక్చువల్గా నేను 7వ తారీఖునే ఇది వాయిస్ ఓవర్ ఇచ్చాను, కాకపోతే ఇది 5th అండి. 6th అయితే నేనైతే ఏం వీడియోస్ షూట్ చేయలేదు, నిన్న కొంచెం బిజీగా ఉన్నామన్నమాట, అందుకని ఏం షూట్ చేయలేదు. సో ఇది 5th రోజున దోరపూడి వెళ్ళామన్నమాట. దోరపూడిలో మా అన్నయ్య వాళ్ళ అబ్బాయికి ఎంత వెయిట్ అయితే ఉన్నాడో అంత వెయిట్ పటికి బెల్లం మొక్కు ఉందన్నమాట. అయ్యప్ప స్వామి గుడి ఉంటుంది దోరపూడిలో. సో అక్కడ మొక్కుకున్నాడంట మా అన్నయ్య. ఎప్పుడో వాడు పుట్టినప్పుడు మొక్కుకున్నాడంట. వాడికి 18 ఏళ్ళు వచ్చాక ఇప్పుడు పెడుతున్నాడు అనమాట. ఆ మొక్కు ఇప్పుడు తీరుతున్నాడు. ఇదేనండి మా ఇల్లు. మా అన్నయ్య వెనకాల నుంచి ఇదే మా బూత్ బంగ్లా అని చెప్తున్నాడు అనమాట. అయితే ఇది మా ఇల్లు. నేను ఈసారి కూడా హోమ్ టూర్ చేయలేదండి, ఎందుకంటే కొంచెం ఖాళీ లేదు, అలాగే మా అన్నయ్య కూడా కొంచెం బిజీ ఉన్నాడు. సో మేమైతే ఇక్కడే ఉంటున్నాము. చెప్పాను కదా, మేము మా పెద్దక్క వాళ్ళ ఇంటికి అప్పనంగా అవుతుందని తినడానికి వెళ్ళిపోతాము, ఊళ్ళోనే కాబట్టి. పెద్దక్క ఎవరంటే మా నాలుగో అత్తయ్య. మా అమ్మమ్మ వాళ్ళ ఊరు మా ఊరు ఒకటే. నేను అమ్మమ్మ గారి ఇల్లు కూడా చూపించాను కదా, నెక్స్ట్ టైం తప్పకుండా వాళ్ళ ఇల్లు ఎలా ఉంటుందో కూడా చూపిస్తాను. మా అన్నయ్య నేను వాకింగ్ చేస్తున్నాము. కొంచెం వాకింగ్ చేసి ఈరోజు కూడా 5ంటికి లెగిసాము. పొద్దున్నే వెళ్ళిపోవాలి దోరపూడి అని అన్నారని. రాజమండ్రి అవతల అనమాట అది. మాకు వెళ్తానికి ఒక 2 అవర్స్ అలా పట్టింది, కానీ రావడానికి ఏటో గంటలోనే వచ్చామనిపించింది అనమాట. వెదర్ చూడండి ఎంత బాగుందో, కానీ చాలా వేడిగా ఉంది. ఉడుకు మామూలు ఉడుకు లేదు, హ్యూమిడిటీ ఉంది. ఎక్కడ పడితే అక్కడ తులసమ్మలు మొలిసేసినాయి. ఇక్కడ మోరీ అనమాట ఇది. ఇందులో నుంచి కుళ్ళు నీళ్ళు పోతలేదు, కానీ మోరీ అనమాట. ఎక్కడ కూడా మట్టే లేదు, అయినా తులసి కోట వచ్చింది, తులసమ్మ వచ్చింది ఇక్కడ. ఇదేమో కృష్ణ తులసి అనుకుంటా, రెడ్ కలర్లో ఉంది. వేరే వేరే చోట్లేమో రామ తులసి తెల్లగా ఉన్నాయి వచ్చేసినాయి అనమాట. మీకు చాలా డిస్టర్బ్డ్గా ఉండి ఉంటుంది కదండి, వెహికల్స్ చాలా వెళ్తున్నాయి. ఇది బయటకు వచ్చి వాయిస్ ఇస్తున్నాను అనమాట. ఇప్పుడు కూడా వెళ్ళింది ఒక బండి. మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ కూర్చుని ఇస్తున్నాను ఈ వాయిస్, అందుకే రీసౌండ్ రాకుండా బండ్ల సౌండ్ వస్తుంది. దేవుడికి పువ్వులకి అయితే లోటు ఉండదండి బాబు ఊరుల్లో. హైదరాబాద్లో అనుకో ఇలాంటి పువ్వులు కోసుకున్నా కానీ అంకుల్స్ బయట నుంచి చాలమ్మా ఇంకెళ్ళు వెళ్ళు అంటారనమాట. ఇలా ఉంటుంది ఊరు. ఊరికి కొన్ని బెనిఫిట్స్ ఉంటాయి, సిటీలకి కొన్ని బెనిఫిట్స్ ఉంటాయి. కానీ ఇప్పుడు హైయెస్ట్ బెనిఫిట్స్ ఓన్లీ ఊరులకే ఉన్నాయని నా ఫీలింగ్. మా ఇట్టుమయ్య వెళ్ళేది, మా ఇట్టుమయ్యలు కొత్త ఇల్లు కట్టుకుంటున్నారనమాట. ఏమన్నా అనుకుంటాడేమో అని వీడియో తీయలేదు. సో కొత్త ఇంటికి వెళ్తున్నాడు అనమాట. తాపి వాళ్ళకి టీ ఇస్తానుకో దేనికో వెళ్తున్నట్టున్నాడు. ఇటుమయ్య అంటే నాలుగో మావయ్య.
ఇంక ఇటుమయ్య వెళ్ళిపోయాక మళ్ళీ వీడియో తీసుకుంటాం మొదలెట్టాను అనమాట.
ఇది తూర్పేపున, తూర్పేపు ఎలాగుంటుంది, సూర్యుడు అయితే చాలా హెవీగా వస్తాడు మా ఇంటికి. బేసిక్గా మా అమ్మ ఉన్నప్పటి నుంచి అంతే, కానీ అదేంటో తెలీదు, మా అమ్మ ఉన్నప్పటి నుంచి కూడా అనేది మా ఇంట్లో చాలా చల్లగా ఉంటుందని ఇప్పుడు కూడా అలాగే ఉంది. ఎండాకాలం కూడా కొంచెం చల్లగానే ఉంటుంది. ఇప్పుడు అందరూ ఏసీలు పెట్టించుకున్నారులేండి. ఇంగో ఫైనల్గా ఇల్లు అయితే ఇది. మేము ఇంకా బయలుదేరిపోవాలి కదా, సో మేము బయలుదేరడానికి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోతున్నాం. ఇంకా మేము యాక్చువల్గా మాది మా అమ్మమ్మ వాళ్ళది, అంటే నా నాన్నమ్మది అమ్మమ్మది ఒకటే ఊరు అన్నాను కదా, అలాగే మా అన్నయ్య వాళ్ళది అంటే మాది మా అన్నయ్య వాళ్ళ వైఫ్ది కూడా ఒకటే ఊరు అనమాట. సో పిల్లలు వాళ్ళ అమ్మమ్మ ఎదురొచ్చింది. ఎదురొచ్చేసాక ఇంకా బయలుదేరిపోయాము. ఇంగో గోదారమ్మ చూసారా, వరదలు వచ్చేసినాయి కదా, ఉప్పొంగిపోయిలే గోదావరి ఆ పాట ఉంటుంది కదా, ఇది చూస్తే నాకు అదే గుర్తొచ్చింది. కానీ కారులో చాలామంది ఉన్నామని ఆపమని చెప్పలేదు. ఫైనల్గా 2 అవర్స్ తర్వాత డెస్టినేషన్ రీచ్ అయిపోయాము. యాక్చువల్గా ఇక్కడ తులాభారం చాలా రకాలుగా ఇస్తారంటండి. ఇక్కడ ఏంటంటే పటికి బెల్లము, బెల్లము, కాయిన్స్, స్వీట్స్, కొబ్బరికాయలు ఇలా మనం మొక్కుకునే దాన్ని బట్టి తులాభారం ఇస్తారంట. ఎంత బరువు అయితే ఉంటాడో అంత బరువు ఇస్తాను పటికి బెల్లం అని మొక్కుకున్నాడంట. ఈ పటికి బెల్లం మొక్కు తీరుతానికి 130 రూపీస్ టికెట్, ఆ టికెట్ తీసుకోవాలి. సో పటికి బెల్లం ముందరే మనం కొనుక్కుని తెచ్చుకోవచ్చు, లేదు అని అంటే వీళ్ళు కూడా ఇక్కడ అమ్ముతారంట. మేమైతే కొనుక్కుని ఇక్కడ తీసుకెళ్ళిపోయాము. ఐస్ వెనకాల చాలా డిస్టర్బ్ వస్తుంది కదండి, ఆటోలు బండ్లు సౌండ్లు ఏమీ అనుకోవద్దు. ఇంగో ఇంకా ఫైనల్గా ఇక్కడికి వచ్చామన్నాం కదా, వాళ్ళు ఆ 130 రూపాయలతో ఒక బాటిల్ వాటరు అలాగే 2 టవల్స్ ఇచ్చారు. 2 టవల్స్ ఈ 2 ఇచ్చారనమాట. టవల్స్కి బొట్టు పెట్టిస్తారంట. సో ఒక కాటా ఉంటుంది కదా, కాటాలో ఒక దాంట్లోనేమో పిల్లోడిని కూర్చోబెట్టారు. మేము అయ్యప్ప స్వామికి మొక్కుకున్నాం, మా అన్నయ్య అయ్యప్ప స్వామికి మొక్కుకున్నాడు కాబట్టి అయ్యప్ప స్వామి విగ్రహాన్ని నాని ఒళ్ళో పెట్టారనమాట. ఒకటి చాలా ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే అండి, నాని అంటే ఎవరు, నాని అంటే ఎవరు అని చాలామంది అడుగుతారు నన్ను. నాని అంటే మా అన్నయ్య వాళ్ళ అబ్బాయి. వాడు 12th class pass అయ్యాడు, ఇప్పుడు బీటెక్లో జాయిన్ అవుతున్నాడు. వాడికి రేపు ఆగస్ట్ 9th 19th year వస్తుంది. పంచుకట్లు వేసేయాలి 18th year లోపల అని చెప్పి ఒకసారి ఆల్రెడీ శాస్త్రం ప్రకారం మంచి రోజు అవన్నీ చూసుకుని వేసేసారు. ఈ 7వ తారీఖున ఏంటి అని అంటే ఇప్పుడు అందరికీ గ్రాండ్గా చేసుకుందామని చెప్పి మా అన్నయ్య ఇలా ప్లాన్ చేశాడనమాట. ఇంకా డీటెయిల్డ్గా నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. పర్టికులర్గా ఈ రోజునే ఎందుకు చేస్తున్నాడు, ఎందుకు ఏంటి, ఇప్పటి వరకు ఎందుకు చేయలేదు అనేది చెప్తాను. ఇప్పుడైతే మొత్తం ఈడు 62 కేజీలు ఎంతో ఉన్నాడంట. ఈడు 63 కేజీలు పటికి బెల్లం తీసుకొని వచ్చారు.
ఇప్పుడు ఎంత బరువు వేసినా కానీ అది తూకం సరిగ్గా రాలేదండి. తులసమ్మని వేసిన తర్వాత కరెక్ట్గా తూగిందనమాట, బ్యాలెన్స్డ్గా ఉంది. మా రెండో అత్తయ్య చాలా పర్టికులర్ కొన్ని కొన్ని విషయాల్లో, అన్నీ మంచి చెడు అంతా మా పద్మక్క చూస్తుంది అనమాట. పద్మక్క అంటే మళ్ళీ మా రెండో మావయ్య వాళ్ళ వైఫ్. మేము మా పెద్ద అత్తయ్యని తప్ప, నాకు నలుగురు మావయ్యలని చెప్తానే ఉంటాను కదా, మా పెద్ద అత్తయ్య తప్ప మిగతా అత్తయ్యలందరినీ అక్క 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 అనే పిలుస్తూ ఉంటామన్నమాట. పద్మక్క, అచ్చక్క, పెద్దక్క. మావయ్యల మటుకి ఎంకుమాయ, పెద్దమాయ, సీన్మాయ, ఇట్టుమాయ అని పిలుస్తూ ఉంటాము. మా అమ్మ 6th member. మొత్తం మా అమ్మమ్మకి 7 మంది అనమాట. ఆల్టర్నేట్గా పుట్టారు. పెద్దమాయ పెద్దమ్మ, చిన్నమాయ చిన్న పెద్దమ్మ, మూడో మావయ్య మా అమ్మ, నాలుగో మాయ ఇట్టుమాయ అనమాట. మేము చిన్నప్పటి నుంచి మా ఇట్టుమాయ వాళ్ళ ఇంటికాడే బతికాము. మా అమ్మ ఉన్నప్పుడు కూడా మా ఇట్టుమాయ వాళ్ళ ఇంటికాడ నుంచి అన్నం గట్ట తీసుకుని వెళ్ళిపోయేవాళ్ళం అనమాట. మేము మా అమ్మ ఎప్పుడు మా ఇంటికాడ వండి మాకు పెట్టి ఎంత సీన్ ఎప్పుడు జరగలేదన్నమాట. సో ఇవన్నీ ఇప్పుడు ఎందుకు చెప్తున్నాను అని అంటే, ఇవన్నీ నాకు చాలా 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 ఇంపార్టెంట్. ఎందుకంటే మాకు పేరెంట్స్ లేరు, మా నాన్నకి కూడా అమ్మ లేదు. నేను ఇది ఎప్పుడు ఎవ్వరికీ చెప్పలేదు ఇది. మా అన్నయ్యకి కూడా వైఫ్ లేదనమాట. సో పిల్లలు ఎదుగుతూ ఉన్నారు కదా, మేము పడ్డ కష్టాలు వాళ్ళు పడకూడదు అని చెప్పి కొంచెం అలా ఉందన్నమాట. నాకు ఇది చెప్తుంటుంటే కూడా కొంచెం బాధగా అనిపిస్తుంది నాకు. ఇప్పుడే ఎందుకు పంచకట్లు వేయిస్తున్నాడు అని అంటే, మా అమ్మమ్మ ఎప్పుడో నాని పుట్టినప్పుడు మొక్కుకుందంట. సో ఏమని, సుభద్రమ్మ అని ఒక అమ్మవారు ఉంటారు అమ్మమ్మ వాళ్ళ తమ్ముడు వాళ్ళ పొలంలో, ఆవిడికి 2 మేకపోతుల్ని మొక్కిస్తాను అని చెప్పి మొక్కుకుందంట. మా అమ్మమ్మ చచ్చిపోయి కూడా ఒక 19 years అయిపోయి ఉంటుందేమో. అయినా కానీ మా అన్నయ్య అప్పటి నుంచి మొక్కు తీర్చలేదు, ఇప్పుడు తీరుతున్నాడు అనమాట ఆ మొక్కు. సుభద్రమ్మ దగ్గర 2 మేకపోతులు, అలాగే మా ఊరు దేవత ఉంటుంది కదా అలుగులమ్మ, అలుగులమ్మ జాతరకు కూడా మీరు అందరూ చూసారు కదండి, చూడకపోతే వెళ్ళి చూడండి నా ఛానల్లో. సో అలుగులమ్మకు కూడా కొంచెం కోళ్ళు అయ్యి కోస్తున్నాడు అనమాట. ఇది పర్టికులర్గా మొక్కు తీరిపోతుంది అని చెప్పి ఇప్పుడు ఫంక్షన్ చేస్తున్నాడు అనమాట. మరీ అంత పెద్దదేం కాదండి, కాకపోతే మాకు అయితే పెద్దదే, వేరే వాళ్ళకి అంత పెద్దది కాకపోవచ్చు. ఇది కొంచెం గ్రాండ్గా చేసుకుంటున్నాము. మా పెళ్ళిళ్ళ తర్వాత మేము చాలా సఫర్ అయ్యాము లైఫ్లో. మా పెళ్ళిళ్ళ తర్వాత మంచి అకేషన్ అంటే ఇదే అన్నమాట. ఇది హ్యాపీ మూమెంటా సాడ్ మూమెంటా అనేది నేను అంత పర్టికులర్గా చెప్పలేను, ఎందుకంటే ఎవరూ లేకపోవడం ఒక సాడ్ థింగ్, అన్నీ జరుగుతున్నాయి అనే గుడ్ థింగ్.
ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి, అన్నదాన ప్రభువే, ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామియే నెయ్యభిషేక ప్రియుడే. ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే, అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడే. ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే.
ఫోటో ఏం తీయమంటారండి? ఒక ఆర్తి ఇచ్చేసి బాగుంది ఇంకా.
ఒక అక్క కనిపిస్తుంది కదా, ఈ అక్క ఎవరంటే మా నాని వాళ్ళ మావయ్య వాళ్ళ వైఫ్. నాని వాళ్ళ మావయ్య వాళ్ళ అత్తయ్య, మేము, అమ్మమ్మ, తాతయ్య ఇంతమంది వెళ్ళామన్నమాట ద్వారపూడి. ఇది చాలా ఫేమస్, నా చిన్నప్పటి నుంచి కూడా చాలా ఫేమస్. ఇది ఆంధ్ర ఏమంటారు అయ్యప్ప స్వామి గుడి ఉంటుంది కదండి కేరళలో, దాన్ని ఏమంటారు, ఆంధ్ర అయ్యప్ప స్వామి, అదే కేరళలో అయ్యప్ప స్వామి గుడి ఉంటుంది, శబరిమల, ఆంధ్ర శబరిమల అంటారనమాట. ఈ గుడి కూడా అలాగే నిర్మించారండి, కొంచెం ఆ స్టైల్లోనే. కాకపోతే ఏంటి అని అంటే గుడికి మెయింటెనెన్స్ అవంతా ఏం లేదు. గుడి అయితే కట్టించడం పెద్ద పెద్దగా కట్టేశారు, కానీ మెయింటెనెన్స్ ఏం లేదనమాట. చాలా తక్కువ మెయింటెనెన్స్ ఉంది. 18 మెట్లని ఇలాంటివి చాలా బాగా చేశారు. అయ్యప్ప స్వామి విగ్రహం అయితే ఒక మూరుడు ఉంటుందేమో అని అంతేనండి, చాలా బుడ్డి విగ్రహం అన్నమాట. మరి బయట నుంచి చూస్తే మనకి ఇత్తడి విగ్రహం లాగా అనిపిస్తుంది, కానీ పర్వాలేదన్నమాట, కొంచెం బాగుంది. అలాగే మెయింటెనెన్స్ ఉంటే ఇంకా బాగుంటుంది అని అనిపించింది. కార్తీక మాసం, శ్రావణ మాసం ఇలాంటి టైమ్స్లో అయితే చాలా ఎక్కువగా భక్తులు అయ్యి ఉంటా ఉంటారంట. ఎందుకంటే కార్తీక మాసంలో అయ్యప్ప స్వాములు ఉంటారు కదా, శ్రావణ మాసంలో దుర్గాదేవి పూజలప్పుడు దేవి పూజలు చేస్తూ ఉంటారు కదా, అలాంటి టైంలో అయితే చాలామంది ఉంటారంట. ఇంకో గుడి చుట్టూరు తిప్పుకొని వచ్చి అయ్యప్ప స్వామికి అభిషేకం చేయడానికి ఇక్కడికి మళ్ళీ స్టార్టింగ్కే తీసుకొని వచ్చారనమాట. ఇక్కడ ఒక ఇన్సిడెంట్ ఏం జరిగిందంటే, మనము 63 కేజీలు వేసాం కదా పటికీ బెల్లము, మేమే ఒక 10 కేజీలు రిటర్న్ కొనుక్కుని తెచ్చుకున్నాము. ఎందుకు అని అంటే అది ప్రసాదంలాగా అందరికీ పంచిపెట్టడానికి తెచ్చామన్నమాట. ఇంకో నేను నానికి చెప్తున్నాను, నాని అంటే ఎవరు, నాని అంటే ఎవరు అని అడుగుతారా, నాని అంటే నువ్వే అని చెప్తాను, సరిగ్గా చూడు అని చెప్పి చెప్తున్నా. ఇక్కడ శనగలు ప్రసాదంగా ఇచ్చారనమాట. ఆ శనగలు తినేసి ఇంకా మళ్ళీ వేరే వేరే గుళ్ళు చాలా ఉన్నాయి, ఆ గుళ్ళన్నీ తిరుగుతున్నాం. మా అన్నయ్య లోపల ఎక్కడికో వెళ్ళాడని చెప్పేసి ఇవన్నీ తీస్తున్నాను అనమాట నేను. చాలా గుళ్ళు ఉన్నాయి ఇక్కడ, కాకపోతే బ్యాడ్ థింగ్ ఏంటి అని అంటే లేయర్స్ లేయర్స్లో ఉన్నాయి. ఒక కింద ఒక దేవుడు, మధ్యలో ఒక దేవుడు, మేడ మీద ఇంకొక దేవుడు, అలా ఉన్నాయన్నమాట దేవుడు గుళ్ళు. అదొక్కటి నాకు నచ్చలేదు. మన సైడ్ గుళ్ళు ఒక గోపురం ఒక గుడికే ఉంటుంది కదా, అలా ఉంటే బాగుండేది అని అనిపించింది నాకైతే. సో ఫస్ట్ ఎంట్రన్స్లో అయితే వినాయకుడి గుడి ఉంది, అటు ఇటు స్వామిలు ఉన్నారు చూసారా. పడి పూజ, ఇరుముడి పూజ జరుగుతుంది అని చెప్పేసి ఇక్కడ మూల విరాట్కి ఇరుముడి అభిషేకం జరుగుతుంది అని చెప్పి రాశారు. వినాయకుడు చూసారా ఎంత పెద్ద వినాయకుడు ఉన్నాడో. ఇలా గుడి అయితే బాగానే అనిపించింది నాకు. కాకపోతే అన్ఫార్చునేట్గా మెయింటెనెన్స్ లేక కొంచెం ఎక్కడ పడితే అక్కడ దుమ్ము ధూళి ఇవన్నీ ఉన్నాయన్నమాట. మేము శ్రావణ మాసం ఫస్ట్ రోజున వెళ్ళామన్నమాట. కొంచెం అందరూ ఇక్కడ మనీ పరంగా కూడా చాలా ఉంది. ఎందుకు అని అంటే ఎక్కడ పడితే అక్కడ మీరు ఈ దీపాలు పెట్టండి, ఒకవేళ దీపాలు తీసుకున్న తర్వాత 20 రూపాయలు కట్టండి, ఇలాంటివి చెప్తున్నారనమాట. ఓరిని ఇది ఒక వ్యాపారం అయిపోయిందిరా బాబు అని అయితే అనుకున్నాము నేను మా అన్నయ్య. ఇది ఒక బిజినెస్ అయిపోయిందండి వాళ్ళకి. ఒకవేళ దీపాలు పెట్టకపోతే 10 రూపాయలు పెట్టి అర్చన చేపించుకోండి, ఇలాంటివన్నీ చెప్తున్నారనమాట. అలాంటిదైతే నాకు కొంచెం నచ్చలేదు. ఇక్కడైతే పర్టికులర్గా చాలా చూశాను. ఇక్కడ ఇంకొక మైనస్ ఏంటి అని అంటే మన తెలుగు పంతులు కాకుండా వారణాసి యూపీ నుంచి తీసుకొని వచ్చారంట పూజారి గారిని. వాళ్ళు మన గోత్రాలు మన పేర్లు కూడా కరెక్ట్గా ప్రొనౌన్స్ చేయలేకపోతున్నారు. ఇది కూడా ఒక మైనస్ అనే అనిపించింది. నేను ఒక అతన్ని పర్టికులర్గా అడిగాను, ఎందుకు మీకు తెలుగు అంత స్పష్టంగా రావట్లేదు అని అంటే క్యా అంటున్నాడు ఆయన. You can't speak Telugu అని అంటే no we are from Uttar Pradesh Varanasi అని చెప్పేసి అంటున్నాడు. ఓరి నాయన, అందుకే నా బాబు మీకు అంత ఇంగ్లీష్ అంత తెలుగు రావట్లేదు, మా గోత్రాలు అవి కూడా చదవడానికి రావట్లేదు అని అనుకున్నాను. ఇక్కడ ఫ్రీ భోజనం కూడా పెడతారు, అన్నదానం చేస్తారంట. ముందు రోజు ఎవరైతే వీళ్ళకి డబ్బులు ఇస్తారో అన్నదానానికి అన్నదానం కూడా చేస్తారంట. ఇదేంటి గృహలాగుంది అని అనుకోకండి. ఈ గృహ లోపల నుంచి వెళ్తే 18 లింగాలు అంటే జ్యోతిర్లింగాలు 18 ఉంటాయి కదా, ఆ 18ని లోపల నీళ్ళల్లో పెట్టారంట. బేసిక్గా వెళ్తానికి నాకు కొంచెం భయంగానే అని అనిపించింది. ఆ నీళ్ళు అసలు ఎప్పుడు పెట్టారో ఏంటో, పాములు ఉంటాయో ఏంటో అని ఇలాంటి భయాలు అయితే నాకు చాలా ఉన్నాయి. అయినా కానీ వెళ్ళాము. లోపలికి వెళ్తానికి టికెట్ అయితే 5 రూపాయలు. మధ్యలో స్టార్టింగ్లో నేను ఒకటి చూపించాను గుర్తుందో, ఒక కొమ్మలాగా ఉంది, అందులో దీపాలు పెట్టొచ్చంట. దీపాలు తీసుకోండి తీసుకోండి అని అన్నారు. ఇందాక చెప్పాను కదా దీపాలు తీసుకోమన్నారు, దానికి మళ్ళీ 20 రూపాయలు కట్టమన్నారు అని చెప్పి అలా అడుగుతున్నారు అనమాట. ఎక్కడ పడితే అక్కడ దీపాలు వద్దులే అర్చనకి ఇచ్చారు ఏమో అని అనుకున్నాము అని చెప్పేసి ఇంకా దీపాలు అక్కడే పెట్టేసి వచ్చేసామన్నమాట. ఈ గృహలో ఏంటంటే 18 జ్యోతిర్లింగాలు ఉంటాయి. ఈ జ్యోతిర్లింగాల చుట్టూరు మనం తిరిగేసి కింద నీళ్ళు ఉన్నాయి చూడండి, నీళ్ళల్లో ఉంటాయి అన్నమాట ఈ లింగాలు. ఈ లింగాల చుట్టూరు తిరిగి మళ్ళీ మనం ఎటైతే వచ్చామో అటు నుంచి వెళ్ళేటప్పుడు బంగారు బల్లి అలాగే వెండి బల్లి, ఈ రెండు అంటే ఇవి నిజమైన బంగారం వెండి కాదులేండి.
బంగారం పూత ఒకటి, కలర్ not పూత, పెయింట్, బంగారం పెయింట్లో ఉన్న ఒక బల్లి, వెండి పెయింట్లో ఉన్న ఇంకొక బల్లిని అక్కడ పైన పెట్టారనమాట. బయటకు వచ్చేటప్పుడు అవి ముట్టుకోండి అని చెప్పి మనం ఎక్కడైతే 5 రూపాయల టికెట్ తీసుకున్నామో అక్కడ చెప్పారనమాట. సో అంతా కొంచెం బాగానే చెప్తున్నారు, కానీ కొంచెం శుభ్రత విషయంలో కొంచెం బాగోలేదు అని అనిపించింది. మళ్ళీ ఫ్లోర్స్ వైజ్ గుళ్ళు ఉన్నాయి, అర్చకులు కూడా మన తెలుగు రావట్లేదు, కొన్ని ఇలాంటి మైనస్ పాయింట్స్ ఉన్నాయన్నమాట. ఇంకా శివలింగాల చుట్టూరు తిరిగేసి మేమైతే బయటికి వెళ్ళిపోతున్నాము. మీరు చూడండి, మీకు తెలుస్తుంది. పైన బంగారం వెండి పట్టుకొని ఆగి వచ్చేటప్పుడు అవి రాసుకుంటూ బయటికి రమ్మని చెప్పారనమాట. పట్టుకుని బయటికి రమ్మని చెప్పారనమాట. సో మేము కూడా అలాగే చేసాము. అయితే మా అన్నయ్య అంటున్నాడు, ఇంకైతే మనము కంచి వెళ్ళక్కర్లేదు, కంచి వెళ్తే మళ్ళా డబ్బులు వేస్ట్ కదా, బంగారం బల్లి వెండి బల్లి మనం ఇక్కడే చూస్తాము అని అంటున్నాడు అనమాట. ఇదంతా జోక్, ఎవరి నమ్మకం వాళ్ళకు ఉంటుంది కదండి. ఏది ముట్టుకుంటే ఏది మంచి ఏది చెడు ఇలాంటివి ఎవరిది వాళ్ళకు ఉంటుంది కదా. సో నేనైతే పర్టికులర్గా చాలా ఎక్కువ నమ్ముతాను దేవుణ్ణి, దట్టు వెంకటేశ్వర స్వామిని అయితే ఇంకా ఎక్కువ నమ్ముతాను. కాకపోతే అన్ని గుళ్ళు తిరుగుతున్నాము, ఇక్కడ అన్నీ ఉన్నాయి అని. నేనైతే పర్టికులర్గా వెంకటేశ్వర స్వామికి చాలా ఎక్కువ మొక్కుతూ ఉంటానండి. సో నాకు వెంకన్న బాబు గుడికి వెళ్ళిపోవాలి అనే ఆతృత చాలా ఉంది. అందుకని చెప్పేసి గమ్మున గమ్మున బయటకు వచ్చేస్తున్నాము. బయట దీని పక్కనే వెంకన్న బాబు నామాలు కనిపించినాయి అనమాట. అప్పుడు వాళ్ళని అడిగాను, వెంకన్న బాబు గుడి ఉందా ఇక్కడ అని అంటే ఉంది, అలా వెళ్ళండి అని చెప్పేసి అన్నారు. వెండి బల్లి రంగు వెలిసిపోయింది చూసారా, బంగారం బల్లి రంగు బాగానే ఉంది కానీ వెండి బల్లి రంగు వెలిసిపోయింది అనమాట. అందరూ ముట్టుకున్నాను అనుకుంటా. ఇంకా ఇలా ముట్టుకొని బయటకు వచ్చేసాము. మేము ఏ ఏ డైరెక్షన్లో వెళ్ళామో ఆ డైరెక్షన్ ఆపోజిట్ సైడ్ నుంచి రిటర్న్ వచ్చేసామన్నమాట. దీని పక్కనే మన వెంకన్న బాబుకి అవతారాలు ఉంటాయి కదండి, వామన అవతారం అంటే ఏమంటారు దశావతారాలు ఉంటాయి కదా, దశావతారాలు కూడా ఉన్న ఒక గుడి ఉంది వెంకన్న బాబుది. నేను ఇంకా నిజంగా ఒకటే చోట ఉంటాడేమో మూల విరాట్ అని అనుకున్నాను, కానీ ఒక్క చోట అయితే లేరండి బాబు. వెంకన్న బాబుని చూడడానికి 3 ఫ్లోర్లు ఎక్కమన్నారు. 3 ఫ్లోర్లు ఎక్కాము. మూడో ఫ్లోర్లో మీరు వెంకన్న బాబుని చూడాలంటే ఫోన్ లోపల పెట్టాలి అని అన్నారనమాట. ఇంకా అన్నీ నోరు మూసుకొని ఇంకా వెంకన్న బాబుని చూడటానికి వెళ్ళే దారిలో ఇది వచ్చేసి స్ఫటికలింగం అంట. అదిగో బాగుంది కదండి స్ఫటికలింగము. వెంకన్న బాబు ఫోటోలు తీయకూడదని అన్నారని ఇంకా ఇంగో ఇక్కడ కృష్ణార్జునులు ఉన్నారని ఇది తీసాను. ఎంత బాగుందో ఇదైతే. ఇదేనండి ఇవాల్టి వీడియో, మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి.